నీతో పోల్చినందుకు ఏమనుకోకు. గటువంటి వాళ్ళు ఇవాళ బీసీల సభను, మంచిర్యాలలో బీసీల సభను ఆపుతాం, మంచిర్యాలలో బీసీల సభ లేకుండా చేస్తాం. ఏందన్నా బాధ ఏందే? వాళ్ళు మీడియా వాళ్ళు కదనే వీడియో తీసుకుంటారు, కూర్చో. రైట్ రైట్, ఓ పని చేయి, ఆ లింక్ ఇచ్చేయి ఫ్రీగా, వాళ్ళకి ఏ బాధ లేదు, HD క్వాలిటీలో లైవ్ ఇస్తాం, తీసుకోండి అన్న. రైట్ సోదరులారా, ఈ మీటింగ్ జరగకూడదని, ఈ మీటింగ్ను అడ్డుకోమని, ఈ మీటింగ్ను ఎట్టి పరిస్థితిలో మంచిర్యాలలో బీసీ వాదమే వినిపించకూడదని గింత గింతోడు గింత గింతోడు కూడా దీని మీద ఉపాయం కడతాడు. మీరు రాసి పెట్టుకోరి, ఈ మంచిర్యాల మంచిది కాబట్టే మీ రాల నడుస్తుందాడా. ఈ మంచిర్యాల మంచిది కాబట్టే నీ రాల నడుస్తుంది కొక్కిరాల. గుర్తుపెట్టుకో, ఈ బీసీల తెరువు ఎవరు వచ్చినా ఈ బీసీలను రాజకీయంగా ఆర్థికంగా ఏ రకంగానైనా అనగ తొక్కాలని చూసినా ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి నీవు ఎంట పడతాం, గుర్తుపెట్టుకో. ఈ మీటింగ్ నడిస్తే నీకు నొప్పి అయినాదా? ఇది ఎట్లాగో నీకు లాస్ట్ ఎన్నికలు, వచ్చేసారి నీకు ఓటు లేదు, సూటు లేదు, సీటు లేదు. ఎన్ని ఉన్నాయా పోనీ ఇక్కడ మాట్లాడుకుందాం. ఎన్ని మీ ఓట్లు ఎన్నిడా? 20 కిలోల ఏట సరిపోతుంది వాళ్ళకిడా. 20 కిలోల ఏట అయితే మొత్తం పెట్టంగా మిగులుతుంది. ఇంకా ఈ పిడికేడు మంది లేని మీరు ఈ మంచిర్యాలలో మెజార్టీ ప్రజలుగా ఉన్నటువంటి మా బీసీలను మీరు సభ పెట్టుకోవద్దంటారా? వీళ్ళు మంచిర్యాలకు పట్టేదారులు అయినట్టుగా, గుత్తేదారులు అయినట్టుగా, ఎవడో వెనకటే ఎవడో వచ్చి వీళ్ళకి రాసిచ్చిపోయినట్టుగా కాగితం మీద మంచిర్యాల సింగిల్ వార్డు మెంబర్ కానీ ఇక్కడ గుర్తుపెట్టుకో. వెలమోళ్ళని రెడ్డోళ్ళని ఇక్కడ సింగిల్ వార్డు మెంబర్ కూడా కానీయా. ఈ మంచిర్యాల బరాబర్ బీసీలది. ఇది బీసీల రక్తంతో ఏర్పడ్డటువంటి, వాళ్ళ చెమటతో ఏర్పడ్డటువంటి మంచిర్యాల, ఇది మీది కాదు.
మేము సభ పెట్టుకొని మా సభ సజావుగా జరిగితే మా సభను సజావుగా జరగాలని మీరు కోరుకుంటే మీ తెరువు మేమెందుకు వద్దుమా? నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోకపోదు. నువ్వు ఈ సభను ఇబ్బంది పెడదామని చూస్తే నువ్వు ఈ రాష్ట్రంలో ఏడు అడుగు పెట్టలేవు, గుర్తుపెట్టుకో. ఏడు అడుగు పెట్టలేవు ఈ రాష్ట్రంలో. ఏమనుకుంటున్నావు బీసీలు అంటే? నీ దగ్గర పనిచేసే డ్రైవర్లు అనుకుంటున్నావా బీసీలు అంటే? ఏదో పొరపాటున మొన్న ఒక దుర్మార్గుణ్ణి రాజకీయంగా ఖతం చేయడానికి బీసీలమందరం ఓ నిర్ణయం తీసుకున్నాం తప్ప నువ్వు అందగాని సందగాని వన్నీ నీకేం ఓటేయలేడా. అర్థమైందా? ఇక ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే అందులో 5 నియోజకవర్గాలు అన్రిజర్వ్డ్ ఉన్నాయి, జనరల్ స్థానంలో ఉన్నాయి. చూసానా కరెక్ట్? 5 నియోజకవర్గాలు జనరల్ స్థానంలో ఉన్నాయి. ఈ జనరల్లో ఉంటే ఇదే మంచిర్యాలలో బీసీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా వచ్చిందా? ఎప్పుడన్నా? లక్షెట్టిపేట అది వేరే. మంచిర్యాలలో ఇప్పటి వరకు బీసీ ఎమ్మెల్యే కాలే. ఈ టికెట్లు కూడా ఈయన ఈ పార్టీలు ఉంటాడు, ఇళ్ళకే ఇళ్ళకి దొరుకుతాడు ఒక ఆయన. ఈయన ఇటు రాగానే ఒక ఆయన అటు ఉరుకుతా ఉంటాడు, ఆయన అటు రాగానే ఆయన ఇటు ఉరుకుతా ఉంటాడు. ఇవే ఓ నాగుంబాము ఈ పుట్టలకే నా పుట్టలకు పోతే ఇసం పోతాదన్న? పోతుందా? పోతా పెద్ద మనిషి. నాగుంబాము ఈ పుట్టలకే నా పుట్టలకు మారితే ఇసం పోతుందా? ఇసమే ఉంటుంది దానికి. కాబట్టి వీళ్ళు ఏ పుట్టలు మారినా వీళ్ళు మనోళ్ళు కాదు, ఏ పుట్టలు మారినా మనోళ్ళు కాదు. కాబట్టి బీసీ ప్రజలారా, మనమంతా ఒక్కటి. మన సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, నాయి బ్రాహ్మణ, మన రజక బిడ్డలు, మన యాదవులు, మన పద్మశాలీలు, మన పెరికలు, మన ముదిరాజులు, మన మున్నూరు కాపులు, మనమంతా ఒక్కటి. ఒక్కసారి ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి గ్రౌండ్ల మైదానంలో మీ వెలమలను దిక్కు నిలబెట్టు, మీ వెలమలను దిక్కు నిలబెట్టు, మీ రెడ్డలను దిక్కు నిలబెట్టాయా. జర్ర ఒక్కసారి చూపెట్టు నీ బలమేందో కాడ, నీ బలమేందో చూపెట్టు. ఉన్నారా పెద్దమనిషి? ఏ పాట వెళ్తారే వాళ్ళు?
ఎంతమంది ఎరికేనా? ఇడా మొత్తం జల్లడబడి వీళ్ళ నాలని ఒక దగ్గర వేస్తే కూడా 10,000 మంది లేరు. 10,000 మంది లేరు. 10,000 మంది లేనటువంటి వీళ్ళు 1952 నుంచి దీన్ని గుత్తకు బట్టి ఏళ్తా ఉంటే ఇక్కడ గుడ్లతో ఇచ్చి కూర్చోవడానికి బీసీలు మేము అమాయకులమా? ఇప్పుడు బరాబర్ 2028లో మంచిర్యాల గడ్డ మీద బీసీ జెండా ఎగురుతుంది, బీసీ ఎమ్మెల్యే అయ్యి తీర్తడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పక్కనే మరి మంచిర్యాల అయిపోయా. మిగతా నియోజకవర్గాల సంగతి ఏంది? మిగతా నియోజకవర్గాలు 5కి 5, 5కి 5 అవి బీసీలే. బరాబర్ బీసీలు 100% సీట్లను బీసీలు మన ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఉన్నాయి ఆల్రెడీ రిజర్వ్డ్. వాళ్ళైపోగా మిగిలినవన్నీ కూడా బీసీలు మొత్తం 100%గా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నియోజకవర్గాలను గెలుచుకోబోతా ఉన్నారు. ఇక్కడ ఈ మంచిర్యాలలో 2028లో ఓట్లు జరిగి మనం బీసీలమంతా మన బీసీ బిడ్డకు ఓట్లు వేసుకొని రిజల్ట్ వచ్చినాడు ఓట్ల పెట్టెలు ఇస్తారు కదా, పెట్టెలు ఇప్పినాడు భీమని వేలి మన బీసీ ఎమ్మెల్యే బయటికి వచ్చి మంచిర్యాలలో తిరుగుతుంటే ఎట్లుంటదన్నా? మొత్తం తిరుగుతుంటే మంచిర్యాల కాడ దొరల పాలన నుంచి విముక్తి దొరికినట్టుంటది. భారతదేశంలోనే బీసీలకు పూర్తిగా స్వాతంత్రం రాలే. తెలంగాణలో అయితే బీసీ ముఖ్యమంత్రి అయ్యాడు, మంచిర్యాలలో మచ్చుకేలేడు. ఇక సాలరాబాయ్ మీ ఏలుబడి సాలు. మీరు ఏందో తెలుసు, మీ తాను ఎన్ని లంగా కథలు ఉంటాయో తెలుసు, మీరు ఎన్ని బడివాయి పనులు చేస్తారో సాటుకో అన్నీ తెలుసు. ఇక చాలు, మా బతుకు మేము బతుకుతాం, మా బతుకు మేము బతుకుతాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నేను ఈ మంచిర్యాల వేదిక నుంచి చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు వెలమలు పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ కూర్చున్నారు. ఏమని? బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని కూర్చున్నారు. పులి ఏది జంతువులను వేటాడి తినే పులి గడ్డ మీద కూర్చొని దీక్ష చేస్తుందట. ఏమని? నేను మాల వేసుకున్నా, నేను మాంసం బంద్ చేసిన అని పులి దీక్ష చేస్తా ఉందట. నిజమే కావచ్చు అనుకోని కొంతమంది పిడికెడు మన దాంట్లో ఉన్న బీసీలు పోయి ఆ తబలా, ఇక దీక్ష అన్నప్పుడు భజన ఉండాలి కదా అని భజన కొట్టుకుంటా కూర్చున్నాడా.
కానీ ఆ పులికి తెలుసు, ఆ పులిని చెవులు విండి జంతర్ మంతర్ కాడ కూర్చోబెట్టి మొత్తం తెలంగాణ చరిత్రలోనే ఇప్పటి వరకు ఈ 75 ఏళ్లల్లా ఎవరైతే మనకు రిజర్వేషన్ ఇయ్యొద్దని అడ్డుకున్నారో వాళ్ళ ముక్కు పట్టి కూర్చుండబెట్టినారా ఢిల్లీ కాడ. ఇది ఎవరో కాదు, మన బీసీలందరం కలిసి టార్గెట్ చేస్తే పోయి కూర్చురు. ఎందుకంటే ఓట్లు బీసీల దగ్గర ఉన్నాయిరా, రేపు వాళ్ళ ఇంటికి పోతే ఆయన చెప్పు తీసుకొని కొడతారా వాళ్ళకి చెప్పిన పని చేయకపోతే అని చెప్పి పోయి కూర్చున్నారు ఆడ. మరి నిజంగా వీళ్ళకి ఇలా కడుపులు ఉందా ఇయ్యాలని? ఉందా? ఉన్నాయే అన్నా? వీళ్ళకి లేదు. వీళ్ళు టెంట్ వేసిరు కదా ఢిల్లీలో, టెంట్ వేసిన ఢిల్లీలో ఇక్కడైనా కూడా పోయినట్టుండు కదా. అయితే టెంట్ వేసిరు కదా, నిజంగానే నరేంద్ర మోడీ గారు ఏమో ఇంతగానో లొల్లి పెడుతురుగా, ఇస్తా తీయరా అదాయిగా 42% ఇద్దాం తీయ అని అన్నాడు అనుకో, ఈ టెంట్లో కూర్చున్న వాళ్ళు టెంట్ కట్టెలు ఊడవీకి నరేంద్ర మోడీని కొడతారు. ఏమని మేమేదో యాక్టింగ్ కోసం పెట్టుకుంటే నువ్వు నిజంగానే చేస్తావా? ఇలా డ్రామా. నిజంగా మీకు మా బీసీల మీద ప్రేమ ఉంటే, నిజంగా టెంట్లో కూర్చున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మా బీసీల మీద ప్రేమ ఉంటే 18 మంత్రి పదవులల్లో 9 మాకు ఇయ్యన్నా వద్దా? మరి 3 ఇచ్చిన ఇంకా 6 ఎవరు ఇయ్యాలి? ఈ 6 ఇయ్యంగా ఎవరన్నా వద్దంటున్నా? ఈ 6 కోసం బిల్లు పెట్టాల్సిన పరిస్థితి ఉందా? గవర్నర్ని ఇట్లా పిలిచి యోగ్యులతో ప్రమాణ స్వీకారం చేపి అంటే సరిపోయా. అవునా కాదా? మనకి ఇయ్యాలి, నీ చేతిలో ఉన్న బువ్వ పెట్టవు, ఇది ఇయ్యవు, కార్పొరేషన్ పదవులు 50% ఇయ్యవు, ఇవి ఇయ్యడట. కానీ ఒంటె పదవులకు నక్కాశ పడ్డట్టుగా మన కాడ 42 అని కట్టి ఇక చూడరి మీకు 42 తెస్తున్నా, ఒంటె తలకాయ కిందకి అన్నప్పుడు వస్తుంది. అది అనేది లేదు, మనకు అందేది లేదు. అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చిన వీళ్ళంతా ఈ ముఠా అంతా కలిసి తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పే ఆడ బిల్లు పాస్ అయింది. నేను మాట్లాడిన గంట సేపు అలా అంతా వీళ్ళే కూర్చురు, వేలమోహన్ రెడ్డి వాళ్ళు అంతా కూర్చున్నాడా. ఏ మీ గుండెల మీద చేయి వేసుకొని మీ విమానంగా చెప్పురువా, దీంతో మాకు రిజర్వేషన్ వస్తుందివా అన్న. అందరు నవ్విరు. రాదని వాళ్ళకు కూడా తెలిసి లేదు, యాక్టింగ్ అని తెలుసు నాకు. నిజంగా బిల్లుతోనే వచ్చేది అంటే మళ్ళీ ఆర్డినెన్స్ ఎందుకు తెచ్చినావు? ఆయన ఆడినప్పుడల్లా పాల ప్యాకెట్ వేరు మీద పోయే ఇది వచ్చిందని చెప్పుడు మనకు.
పాల ప్యాకెట్లతోనే సరిపోయింది రిజర్వేషన్ల బిల్లు. ఆ ఫోటోల మీద పోయాల్సింది పాల ప్యాకెట్లు కాదు నాయనా, మీ ఇష్టం అది. అవి నరరూప రాక్షసుల బొమ్మలు. అవి ఇంటికి కనుక దిష్టి దాకకుండా ఒకటి కట్టుకోము అటువంటి బొమ్మలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు బీసీలు అంటే ఓడు ఇటు ఓ అటు ఓ అటు ఓ. ఇవాళ ఇంతమందిని మనము రక్త సంబంధీకుల, మనం ఒకటే కుటుంబం అని బీసీల అంతా వచ్చి కూర్చున్నామైడా. ఇగో ఇది పరిశాన్ వాళ్ళకు. ఇప్పుడు వాళ్ళకి ఇది పరిశాన్. వీళ్ళు విడిపోవాలి కానీ గిట్టేట కూర్చుంటారు, వీళ్ళు గిట్టేట కూర్చుంటారా? కులాలన్నీ ఎట్లా కలుస్తాయి? మీరు కలవద్దు కదా, మా కింద డ్రైవర్లుగానో లేకపోతే మా ఇంటికి వాచ్మెన్లుగానో పని చేయాలి కదా అని అనుకుంటారు అన్నట్టు వాళ్ళు. నేను చెప్తున్నగా మిమ్మల్ని మా ఇళ్ళ వాచ్మెన్లకు కూడా పెట్టుకోము రేపు పొద్దుగాల. ఇవాళ సోదరులారా, 42% రిజర్వేషన్ పేరుతోటి డ్రామా. సర్పంచ్ ఎన్నికలలో ఇప్పటికి ఎన్ని ఉన్నాయి మన? ఎంత శాతం వస్తున్నాం? 50% సర్పంచులు బీసీలే ఉన్నారు ఇప్పుడు. 51% ఎంపీటీసీలు, 51% సర్పంచులు బీసీలు, 50% ఎంపీటీసీలు బీసీలే ఉన్నారు. ఈ 50ని కట్ చేసి దీన్ని 42 చేసుకొస్తాను పోయిండు ఆ మునగాడు. ఆల్రెడీ 50 మన ఊర్ల పొంట గత చైతన్యం వచ్చింది. ఇక ఇప్పుడైతే అది 50 70 కూడా అవుతుంది. ఎందుకంటే ఏ ఊర్లో చూసినా ఇప్పుడు వెలమైనో రెడ్డి అయినో నామినేషన్ వేద్దామంటే భయపడుతుంది. ఎందుకు? ఏమో ఈ బీసీలంతా ఒకటే ఇర్రా నాయన. ఇదివరకు దాకా ఆడో ఏడో కనీసం నమస్తే పటేల్ అంటాడు, ఇప్పుడు ఓడిపోతే ఆయన జరుగుతుంది. దాంతో ఇప్పుడు నామినేషన్ వేయాలంటే కూడా భయపడుతున్నారు. ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఈ బీసీ జేఏసీ బరిగీసి నిలబడ్డది కాబట్టే ఇలా ఊర్ల పొంట భయపడతా ఉన్నారు, బీసీలకు తల వంచి నమస్కారం చేస్తా ఉన్నారు. సోదరులారా, ఆల్రెడీ మనకు 50% దాటొస్తున్న దాని కాడ ఇయ్యరట. మరి అన్యాయం జరుగుతున్న ఉద్యోగాల కాడ, అన్యాయం జరుగుతున్న విద్య కాడ మాత్రం ఇయ్యరట. ఏమి డ్రామా ఇది? అందుకే మీకు 42%, మీకు 42% అని ఓలోలు చెప్తా ఉన్నారు. ఎవరు ఇస్తారు మనకి 42? ఈ 15% వాళ్ళు ఇస్తారట. మొన్న కులగణనను లెక్కలు చేసిండు ఎవరు? రేవంత్ రెడ్డి గారు కులగణనాన్ని లెక్కలు చేసిండు. లెక్కలు చేసి ఏమన్నాడు? మేమంతా పెద్ద కులం వాళ్ళంతా కలిసి తెలంగాణ రాష్ట్రంలో 15% ఉన్నామయ్యా అని చెప్పిండు. ఇక మనది పక్కకు పెట్టురా, మన లెక్కలు ఎట్లయినా దొంగ లెక్కలు చేసిండు, మనది పక్కకు పెట్టురి.
ఆయనే చెప్పిండుగా 15% ఉన్నాయని. రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ల నీ 15 నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతాది మాదే. నీ 15 నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతాది మాదే. నువ్వు మాకు మంచుడేందా? నువ్వు మాకు మంచుడేంది? మీరా బర్రెకు సున్నమేస్తే ఆవు కాదు, వీళ్ళెప్పుడు మనోళ్ళు కాదు, గుర్తుపెట్టుకోరి. వీళ్ళెప్పుడు మనోళ్ళు కాదు. బర్రెకు సున్నమేస్తే ఆవు అవుతుందా? వీళ్ళు ఈ పెదకుల పాలు మనోళ్ళు కానే కాదు. వాళ్ళు వాళ్ళ జీవితం అంతా దోపిడే, వాళ్ళ జీవితం అంతా దోపిడే. నిజంగా వీళ్ళు మన కోసం పనిచేసింటే మన ఆస్తి పెరగాలి కదా, వాళ్ళ దగ్గర పెరుగుతుందే. అందుకోసమే ఇక రెడ్డోల కో పార్టీ, వెలుమోల కో పార్టీ, బాపనోల కో పార్టీ, బీసీ వాళ్ళు నేను చెప్పిన అరే మనం పార్టీ పెడుతున్నాం రానంగానే తీన్మార్ మల్లన్న మీద హత్యాయత్నం చేసిరు వీళ్ళందరూ కలిసి. తీన్మార్ మల్లన్నను చంపేస్తే కథం అయిపోతుందని. మొన్న 39 రోజులైంది నా మీద హత్యాయత్నం జరిగి, ఇప్పటి వరకు పోలీసులు వాళ్ళు పోయింది లేదు, పట్టుకున్నది లేదు. మీరు రాసి పెట్టుకోండి, మీరు స్ట్రెచ్చర్ మీద ఉన్నా, మీరు రిటైర్ అయ్యి ఇంట్లో వండుకున్నా, మీరు ఎక్కడ దాచుకున్నా రేపటి బీసీ ప్రభుత్వం మిమ్మల్ని గుట్టలో తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో నిలబెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇదే మంచిర్యాలలో అక్రమ కేసులు బీసీ బిడ్డల మీద ఎవరెవరైతే పెడతా ఉన్నారో, ఎవరెవరైతే అధికారులు బీసీలను బెదిరిస్తా ఉన్నారో మీరు రాసి పెట్టుకోండి, వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒక్క బీసీ బిడ్డ మీద ఈగ వాలినా, ఒక్క బీసీ బిడ్డను అక్రమంగా బంధించిన ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనం పార్టీ పెడతామంటే పార్టీ పెట్టొద్దట, ఏం పెట్టాలి? మీ గడీల దగ్గరకు వచ్చి, మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి అన్న ఒక టికెట్ అని అడుక్కోవాలి, అడుక్కోవాలి. మేము ఎవరి రాబాయ్ నువ్వు ఏ ఊరికైనా వచ్చినావు? బిడ్డ, మా బీసీల ఇళ్ళల్లా, మా పెరికోళ్ళ ఇంటి ముంగట, మా రజకుల ఇంటి ముంగట, మా నాయి బ్రాహ్మణుల ఇంటి ముంగట, మా యాదవుల ఇంటి ముంగట, మా పద్మశాలులు, ముదిరాజులు, మున్నూరు కాపులు, మా గౌడ్స్ వాళ్ళ ఇండ్ల ముంగట బొచ్చలు పట్టుకొని కూర్చుని పెడతా, మిమ్మల్ని గుర్తు పెట్టుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు తీసుకొస్తా. బీసీలంటే అనగారిన వర్గాలు. ఎవరు చెప్పింది? బీసీలు అంటే బిగ్ క్లాస్, మేము బిగ్ క్లాస్. అందుకోసమే సోదరులారా, వీళ్ళ చేతులున్న రిజర్వేషన్ ఇయ్యరట, కానీ అవ రాని దానికోసం మనం లడాయి చేద్దాం పారని చెప్తా ఉన్నారు వీళ్ళు. నమ్ముదామా వీళ్ళని? నమ్మే ప్రసక్తే లేదు. ఇక మనకు 42% రిజర్వేషన్ ఏమంటే ఒకడేమో లెక్క పెట్టాలంటాడు, ఓడేమో జుట్లెన్ని ఉన్నాయో చూడాలంటాడు, ఓడేమో బొట్లెన్ని ఉన్నాయో చూడాలంటాడు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ దోచోళ్ళు ఎంత, గోసోళ్ళు ఎంత, గొంగడోళ్ళు ఎంత అని లెక్క పెట్టాలన్నట. మనకి ఇయ్యాలంటే మనకిచ్చకాడనేమో ఇవన్నీ పెట్టాలన్నట. మొన్న ఏం చేసి ఎరకనే వీళ్ళంతా రెడ్లు వెలమలు కలిసి ఈడబ్ల్యూఎస్ అని దొంగ రిజర్వేషన్ 10% తెచ్చుకున్నారు ఆల్రెడీ. రాత్రికి రాత్రే తెచ్చుకురు వీళ్ళు. మనకిచ్చే కాడనే లేదు. ఇవాళ మన బీసీ బిడ్డలు 100కి 90 మార్కులు వచ్చినా మనోనికి ఉద్యోగం లేదు, వాళ్ళకు మాత్రం 100కి 50 మార్కులు వచ్చినా ఉద్యోగం వచ్చింది దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా. రేపటి బీసీ ప్రభుత్వం ఈ ఈడబ్ల్యూఎస్ ని ఖచ్చితంగా సవరిస్తుంది, అక్రమార్కులను ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కోటా నుంచి తరిమేస్తుంది. ఇక మహిళా రిజర్వేషన్లు ఏంటి? చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్ ఉండాలనేది భారత పార్లమెంట్. మా పిరికోళ్ళను రానియకెట్టు చట్టసభల్లో రిజర్వ్ ఉన్నాం, మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు. మన బీసీ ఆడబిడ్డలకు రిజర్వేషన్ ఇయ్యరు, మన బీసీ బిడ్డలకు ఉద్యోగాలు ఇయ్యరు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక నోటిఫికేషన్ వేసింది చూసిరా? ఉద్యోగాన్ని కాదు, వైన్స్లది, వైన్స్ల వేసింది. ఇవాళ వైన్స్ టెండర్ల నోటిఫికేషన్ వేసింది, దాన్ని నిమిషం కూడా తేడా రానియరా. నిన్ను ఇక రేపు అయిపోతుంది అనగా ఇవాళ నోటిఫికేషన్ వేస్తారు. మరి ఉద్యోగాలు కూడా గట్లే భర్తీ చేయాలి కదా. ఒకటి దిగిపోగానే ఇంకో నెక్కియాలా వద్దా? ఆడలేదు, ఇక ఆడలేదు. ఇక బీసీ మంత్రులు ఉంటారు. ఉత్సవ విగ్రహాల కంటే అన్యాయం. ఏమైందిరా నాయన, బీసీలకు 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు, 9,000 కోట్ల పెట్టాడు. మాట్లాడమంటే ఆయన ఇట్లా దిగి వెళ్ళిపోతుంటాడు ఈ షార్ట్ ఇట్లా. అయ్యో సీఎం గారు ఏమనుకుంటున్నాను ఒక ఆయన, అయ్యో ఆయన గుండె కలుక్కుమంటదేమో అని ఈయన. మన గుండెలు కలుక్కుమంటలేవా? ఆయన మన గుండెలు కలుక్కుమంటలేవా? ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక స్కీమ్ తీసుకొచ్చింది ఇటీవల కర్ణాటకలో, కుక్కలకు చికెన్ బిర్యానీ. ఊళ్ళో తిరిగే కుక్కలకు చికెన్ బిర్యానీ అనే స్కీమ్ తీసుకొచ్చి పెట్టిరాడా.
వాళ్ళు కుక్కలకు చికెన్ బిర్యానీ పెడతారట, హాస్టల్లో పండి చదువుకునే మన పోరగాళ్ళకు పురుగులన్నం పెడతారట వీళ్ళు. వాళ్ళ నీతి వాళ్ళ జాతి చూడరు ఎట్లుందో. అందుకోసమే మన బతుకులు మారాలంటే, మన జీవితాలు మారాలంటే, మన తలరాతలు మారాలంటే మంచి పనికైనా ఇంటోడే ఉండాలి, గుర్తుపెట్టుకోరు. ఈ మంచిర్యాల కూడా బీసీ ఎమ్మెల్యే ఉండాలి. ఎలా ఒకప్పటి కథ వేరు, ఇప్పుడు వేరు. సోదరులారా, లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయిగా. లోకల్ బాడీ ఎన్నికలల్లా రెడ్డి గారు దిగుతా ఉంటారు, ఊర్ల పొంటి వెలవాయన దిగుతా ఉంటాడు. ఆన్నే ఇంటికాడ చైర్లు ఐదారు వేసుకొని వాడిని పిలిచి వీడిని పిలిచి ఇద్దాగు అద్దాగు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ దుకాణం స్టార్ట్ కావచ్చు, అప్పుడే స్టార్ట్ కావచ్చు. నేను నిజంగా ఒక బీసీ తల్లి పాలు తాగినా ఆ బీసీ తల్లి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా చెప్తా ఉన్నా, నేను వారి కోటయ్య నా బీసీకే ఓటేస్తా. మీరు వేస్తారా? అట్లా వేస్తే మోసం లేవరు, రెండు చేతులు లేవటరా. నిజంగా దమ్ముంటేనే పిరికోళ్ళు లేవకూడదు. వేస్తారా? జై బీసీ, జై బీసీ, జై బీసీ. ధన్యవాదాలు. కూర్చోరు సోదరులారా. ఇక ఇప్పుడైతే నమ్మకం వచ్చింది ఇక. ఎందుకంటే ఒక్క చేయిగా రెండు చేయిలు లేవట్టి నా బీసీల కోసం నా బీసీ బిడ్డలకే ఓట్లేస్తా అని చెప్పి ఇవాళ మీరు చెయ్యినెత్తి నినదించిన చూసినవా, ఇది చాలు, ఇది చాలు వాళ్ళ బతుకులు, రాజకీయ బతుకులు అంతం చేయడానికి. మంచిర్యాల సోదరులారా, రేపు 2028 కల్లా బీసీలు ముఖ్యమంత్రిగా, బీసీలు మంత్రులుగా, బీసీలు మున్సిపల్ చైర్మన్లుగా మనం ఉండాలి. దానికోసం మరి వాళ్ళందరికీ పార్టీ దుకాణం ఉండే, మరి మనకేంది మల్లన్న? బీసీలకు రాజకీయ పార్టీ ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? మీరు గట్టిగా చేయలేమంటే నేను చెప్తా, ఉండాలా వద్దా? ఉండాలా? పక్కా బీసీల రాజకీయ పార్టీ వస్తా ఉంది. ఈ బీసీల మన రాజకీయం మనం చేసుకుందాం, మన టికెట్లు మనం ఇచ్చుకుందాం, మన మంత్రి పదవులు మనం పంచుకుందాం, మన కార్పొరేషన్ చైర్మన్లు మనం ఇచ్చుకుందాం, బీసీల ఆత్మగౌరవ జెండా ఎగిరేద్దాం. కాబట్టి సోదరులారా, ఈ మంచిర్యాల గడ్డ నుంచి మీ అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నా, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజానికానికి చెప్తా ఉన్నా, బీసీలమై పుట్టినం, బీసీలుగానే సస్తం, గుర్తుపెట్టుకోరి. పుట్టింది బీసీలమే, సచ్చేది కూడా బీసీలమే. కానీ మన సావుకు అర్థం ఉండాలి. ఆ అర్థం మన వాళ్ళ కోసం బతికేటువంటి అర్థం ఉండాలి. అందుకోసం మీరందరూ కూడా గ్రామ గ్రామాల మన బీసీల చర్చ పెట్టండి, మన బీసీలతో మాట్లాడండి, బీసీలకు జరిగిన అన్యాయాన్ని వివరించాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ జై బీసీ, జై బీసీ. ధన్యవాదాలు. సంబంధించి మహేష్ నాకు ఫోన్